సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జూబ్లీహిల్స్ లో ఘనంగా జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ సమాజ్వాదీ పార్టీ నేత దండుబోయిన నిత్య కళ్యాణ్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఐదులోని దుర్గాభవానీ నగర్ బస్తీలో మూడు వందల పేద మహిళలకు ఎస్సీ నేతలు చీరలు పంపిణీ చేశారు. గ్రేటర్ హైదరాబాద్ లో వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి పార్టీని బలోపేతం చేస్తామని నేతలు తెలిపారు.
అన్న ఒక్క నిమిషం ఉండు, అన్న ఉండు అన్న. ఇటు రా అన్న, ఇటు వచ్చేయండి.
ఈరోజు దుర్గాభవానీ నగర్లో మా సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అట్లానే దసరా మహోత్సవం సందర్భంగా పేద మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేము ఎన్నో మంచి కార్యక్రమాలు సమాజ్వాదీ పార్టీ తరఫున చేయదలుచుకున్నాము. అట్లాగే మా గౌరవ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు శ్రీ అఖిలేష్ యాదవ్ గారి నేతృత్వంలో పార్టీని దక్షిణ భారతదేశంలో కూడా, ముఖ్యంగా మన హైదరాబాద్ మరియు తెలంగాణలో కూడా మరింత బలోపేతం చేసి ఇంకా ఎన్నో మంచి రాబోయే రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి సమాజ్వాదీ పార్టీని యొక్క జెండాని మన హైదరాబాద్ లో ఎగరేస్తాము. ఈ రోజు దుర్గాభవానీ నగర్ లో సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా.